Hi friends, welcome to my channel super Jodi vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి వీడియో కుక్కలకు సంబంధించి కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు నేను చెప్తాను. మనం పెంచుకునే కుక్కలైనా వీధి కుక్కలైనా కానీ కుక్కల్లో కొన్ని స్పెషాలిటీస్ ఉంటాయి. అవి ఏంటో ఈరోజు తెలుసుకుందాం. ఈ ప్రపంచంలో కుక్కల జాతులు చాలా వందల కొద్దీ ఉన్నాయి. కానీ దీంట్లో గుర్తించిన జాతులు వచ్చేసి 340 మాత్రమే. ప్రతి జాతికి ఒక ప్రత్యేకమైన లక్షణాలు ఉంటాయి. ఈ భూమి మీద నివసించే జీవుల్లో వాసన గుర్తించగల సామర్థ్యం కుక్కలకే ఎక్కువ ఉంటుంది. మనుషులు గుర్తించగల వాసన కంటే 100 మిలియన్ల రెట్లు తక్కువ గాఢత గల వాసనను కూడా కుక్కలు గుర్తించగలుగుతాయి. ఇక బాగా వేగంగా పరిగెత్తే కుక్కలు ఏమిటంటే గ్రేహౌండ్స్ కుక్కలకు వేగవంతమైన జాతి కుక్కలుగా గుర్తింపు ఉంది. ఇవి గంటకు 45 మైళ్ళ వేగంతో పరిగెత్తుతాయి. కుక్కల జీవితకాలం వచ్చేసి రక్తాన్ని బట్టి కుక్కల జీవితకాలం మారుతూ ఉంటుంది. సగటున ఒక కుక్క 15 ఏళ్ల పాటు జీవిస్తుందని అధ్యయనాలు చెప్తున్నాయి. ఇక కుక్కలు మనతో ఎలా కమ్యూనికేషన్ పెంచుకుంటాయి అంటే అరవడం ద్వారా, బాడీ లాంగ్వేజ్ ద్వారా, ముఖ కదలికల ద్వారా కుక్కలు మనతో మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటాయి. అలాగే వాటి భావోద్వేగాలను కూడా మనకు చెప్పడానికి ట్రై చేస్తుంటాయి. అంటే అవి బాధలో ఉన్నాయా, సంతోషంగా ఉన్నాయా, ఎట్లా అనేది కూడా ఈ లాంగ్వేజెస్ ద్వారానే, అంటే అరవడం ఇలాంటి వాటి ద్వారానే మనకు తెలియజేస్తూ ఉంటాయి. మానవులు ఫస్ట్ మచ్చిక చేసుకున్నది ఈ కుక్కల్నే. 15 ఏళ్ల క్రితం నుంచే కుక్కలు మానవుల చేత పెంచబడుతున్నాయి. కుక్కలు అనేవి చాలా తెలివైన జీవులు. అందుకే వీటికి ట్రైనింగ్ ఇస్తారు, ఇచ్చి రక్షణ విభాగాల్లో వాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఏమైనా రెస్క్యూ ఆపరేషన్స్ ఉన్నా క్రిమినల్స్ని పట్టుకోవడంలో కూడా కుక్కలు చాలా ఉపయోగపడతాయి. కుక్కలు తన భావోద్వేగాలను అరవడం మాత్రమే కాదు, తోక ఆడించడం ద్వారా కూడా మనకు చెప్తాయి. వాటికి సంతోషం వచ్చినా, బాధ వచ్చినా, ఆందోళన వచ్చినా, భయం కలిగినా, కోపం వచ్చినా వాటి ఎమోషన్స్ అనేవి తోక ఊపుతూ కూడా తెలియజేస్తూ ఉంటాయి. ఇక కొందరి నమ్మకం ప్రకారం అయితే కుక్కలకు చాలా అతీత శక్తులు ఉంటాయని నమ్ముతూ ఉంటారు. ఇవి ఆత్మలను కూడా చూడగలుగుతాయని నమ్ముతారు. అలాగే ప్రకృతి వైపరీత్యాలు, భూకంపం లాంటివి ఉంటాయి కదా, అలాంటివి కూడా ఇవి తొందరగా పసిగడతాయట. ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటిదంటే కుక్కలు కలలు కూడా కంటాయట. నిద్రలో కుక్కలు కాళ్ళు ఊపుతూ కనిపిస్తే అవి నిద్రలో కలలు కానే సమయంలో మాత్రమే అట్లా చేస్తూ ఉంటాయట. కాళ్ళు ఊపినాయి అంటే మీ కుక్క నిద్రలో కలగంటున్నట్టు ఒకసారి గమనించండి. కుక్కలు మనుషులాగే విశ్వాసపరులు. అంటే మనుషులనే కంటే మనుషుల కంటే కొంచెం ఎక్కువ విశ్వాసం కుక్కలకే ఉంటుందని చెప్పచ్చు. కేవలం మనిషికే కాదు, కుక్కలకు కూడా లక్షణం ఉంటుంది. ఎదుటి వ్యక్తి కళ్ళల్లోకి చూసి అతడి హావభావాల్ని లేదా వాళ్ళ మూడును పసిగట్టగలుగుతాయి. ఈ లక్షణం కుక్కల్లో ఉంటుంది కాబట్టి వాటికి ప్రత్యేక శిక్షణలు ఇచ్చి కొన్ని పనులకు ప్రత్యేకంగా వాడుకుంటూ ఉంటారు. అవతల వ్యక్తి కోపంగా ఉన్నాడా, ప్రశాంతంగా ఉన్నాడా అనేది కుక్కలు కళ్ళు చూసి పసిగట్టేస్తాయట.
సాధారణంగా పెంపుడు కుక్కలు అనగానే ప్రత్యేకంగా వాటికి ఉండే లక్షణం ఏంటిదంటే విశ్వాసం అనే మనకు అనిపిస్తూ ఉంటుంది. కుక్కల్ని మించిన విశ్వాసపు జంతువులు లేనే లేవు. కానీ కేవలం విశ్వాసమే కాకుండా చాలా ప్రత్యేక లక్షణాలు ఉంటాయి. విశ్వాసంగా ఉంటాయి అనే ఒక కోణంలో మాత్రమే కుక్కల్ని ఎక్కువ పెంచుతూ ఉంటారు. వాసన పసిగట్టే లక్షణం కుక్కలకు మనిషి కంటే వేలాది రెట్లు ఎక్కువ ఉంటుంది. ఏదైనా పరిశోధనలో కుక్కలపై ఎక్కువ భరోసా పెట్టి పరిశోధనలు చేయొచ్చు. వాటికి ఉండే ఆ వాసన పసిగట్టే లక్షణం కారణంగానే అంతరిక్షంలోకి ముందుగా కుక్కనే పంపించిళ్ళు. దాదాపు 150 పదాల వరకు కుక్క నేర్చుకుంటుందని చెప్తారు. కాస్త అలికిడైనా సరే అప్రమత్తమయ్యే కుక్కల్ని చూసి ఎక్కువ నిద్రపోవని అనుకుంటాం. కానీ సాధారణంగా అది నిజం కానే కాదు. లైవ్ సైన్స్ వెబ్సైట్ రిపోర్ట్ ప్రకారం కుక్కలు మనిషి కంటే ఎక్కువగా పడుకుంటాయి. ఈ విషయంపై రీసెర్చ్ కూడా జరిగింది. ఇవండి ఫ్రెండ్స్ నాకు తెలిసిన కుక్కల గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్. మీకేమైనా ఇంకా తెలిస్తే నాకు కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.